Welcome to our channel. వర్షాకాలం మొదలైందండి. ఈ వర్షాకాలంలో చాలామందికి అంటే కఫము, కోల్డ్ ఇట్లాంటివన్నీ వచ్చే అవకాశం ఉంది. సో అలాంటి వాళ్ళు ఈరోజు సార్ చెప్పే home remedy at the same time in case చాలామంది అంటే న్యాచురల్గా దొరికే హోమియోపతి మందులతో కూడా ఈజీగా త్వరగా దీన్ని తగ్గించుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. సో ఈ విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు హోమియోపతిషన్ డాక్టర్ చేతన్ రాజు గారు. సో సార్ ద్వారా ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది సార్. వర్షాలకు తడవడం అయితే కామన్. తడిచామంటే కంపల్సరీ మనకు జలుబు చేస్తుంది. అండ్ జలుబు చేసిందంటే దగ్గు వస్తుంది ఆటోమేటిక్గా. సో చాలామంది మెడికల్ షాప్లకు వెళ్ళి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా కూడా మెడిసిన్ తీసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కొంచెం ఎక్కువ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో ఎంత క్వాంటిటీ అంటే ఎంత క్వాంటిటీ వేసుకోవాలో కూడా తెలియదు. సో చాలామంది హోమియోపతిలో the best medicines ఉన్నాయని చాలామంది తెలియదు సార్. అలాంటి మెడిసిన్స్ గురించి మన ప్రేక్షకుల కోసం ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇప్పుడు మీరు పిల్లల్లో చూడండి, దగ్గు, జలుబు, ఇన్ఫెక్షన్స్ ఇవి చాలా కామన్ ఉంటాయి. నేనేం సజెస్ట్ చేస్తానంటే మీ పిల్లల్లో దగ్గు వచ్చినా, జలుబు వచ్చినా, జ్వరం వచ్చినా మీరు యాంటీబయాటిక్లు స్టార్ట్ చేయొద్దు.
Okay
ఎందుకంటే ఎన్నోసార్లు అది వైరల్ ఇన్ఫెక్షన్ ఉంటుంది.
ఓకే.
కానీ ఏం చేస్తారు, సెల్ఫ్గా పోయి యాంటీబయాటిక్లు, అరే సిఫ్ట్రాక్సోన్ ఇచ్చేసేయి, అమాక్సిలిన్ ఇచ్చేసేయి, ఇవి తీసుకొచ్చి స్టార్ట్ చేస్తారు. దీంతో డ్రగ్ ఇండ్యూస్డ్ గ్యాస్ట్రైటిస్ కూడా రావచ్చు. అందుకే సెల్ఫ్గా ఇట్లా చేయకండి, హోమియోపతి మందులు వాడండి. హోమియోపతి మందులు వాడితే ఏమవుతుంది, అది 2 రోజుల్లో తగ్గితే దీంతో కూడా 2 రోజుల్లో తగ్గిపోతుంది.
Okay sir.
ఇంత ఫాస్ట్ ఉంటుంది హోమియోపతి. మళ్ళీ అందరు ఏమనుకుంటారంటే అరే హోమియోపతి స్లో ఉంటుంది కదా, కానీ వాళ్ళు ఇది ఆలోచించారు. వాళ్ళు వచ్చింది మ్యాక్సిమం హోమియోపతి డాక్టర్లకి క్రానిక్ డిజీజ్ ట్రీట్మెంట్స్ కోసం వస్తారు.
ఓకే.
క్రానిక్ డిజీజ్ కోసం వస్తే షుగర్ వ్యాధి, బీపీ వ్యాధి, థైరాయిడ్ ఇట్లాంటి వ్యాధులు ఎప్పటికీ తగ్గవు అని చెప్తే ఇవే తగ్గడానికి 6 నెలలు 1 ఇయర్ పడుతుంది.
ఓకే.
కానీ అక్యూట్ వ్యాధి cold, cough, fever, typhoid, malaria, diphtheria ఇవి అన్నీ వస్తాయి. ఇవి 2 రోజులకే తగ్గుతాయి హోమియోపతి మందులతోటి.
ఓకే.
ఇది చాలా మందికి తెలియదు. అయితే నేనేం చెప్తా, ఇప్పటి నుంచి దగ్గు జలుబు ఏమైనా వస్తే మీరు హోమియోపతి ట్రై చేసి చూడండి.
ఓకే.
అవునా కాదా? మోషన్స్, ఒక పేషెంట్ మన దగ్గర ఇదే వర్షాకాలంలో ఒక పేషెంట్ వచ్చారు.
Okay sir.
రోజుకి 12 మోషన్లు అవుతున్నాయి సార్ 3 రోజుల నుంచి.
ఓకే.
వేరే మందులు కూడా వాడినా, యాంటీబయాటిక్లు వాడినా తగ్గుతలేదు.
ఓకే.
ఏం చేయాలో అర్థమవుతలేదు. సరే సార్ 2 రోజులకి మెడిసిన్ ఇస్తాం, తగ్గిపోతుంది అని చెప్పినాం.
ఓకే.
2 రోజులకి మెడిసిన్ ఇచ్చినాం.
ఓకే.
వాడు ఆ క్లినిక్ నుంచి ఇంటికి పోయి సాయంత్రమే ఫోన్ చేసిండు, మీ దగ్గర నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడు వరకు నాకు మోషనే రాలేదన్నాడు.
ఓకే.
ఎంత సంతోషం అయితే, అవునా కాదా?
Sir.
So infectious డిజీజెస్లో కూడా అట్లా పనిచేస్తుంది హోమియోపతి.
ఓకే.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వర్షాకాలం ఉంది, ఏం చేస్తాం ఈ మధ్య ఊ అంటే ఆ అంటే ప్రతి ఇంటికి ఒక షుగర్ పేషెంట్ ఉన్నాడు, ప్రతి ఇంటికి ఇద్దరు యూట్యూబర్లు ఉన్నారు.
Yes.
అవునా కాదా? ఆ ఇద్దరు యూట్యూబర్లో ఒక్కడేమున్నాడు తెలుసా? Food vlogger.
Okay.
ఏడ పడితే ఆడికి పోవడం, తినడం, వీడియో తీయడం, టేస్ట్ ఎట్లా ఉంది అనేసి యూట్యూబ్లో వేయడం.
చెప్పడం,
అవునా కాదా?
ఎస్.
ఫుడ్ గురించి అయితే ఎవరన్నా ప్రతి ఒక్కడు తీస్తున్నాడు.
ఓకే.
అయితే దీంట్లో ఏమవుతుంది, ఎక్కడ తింటున్నాం, ఏం తింటున్నాం, వాడు ఎట్లా వండేసి మనకి ఇస్తుండు, ఏమన్నా తెలుస్తుందా ఇళ్ళకు?
లేదు సార్.
అందరూ పెద్ద జ్ఞానులు అయిపోయి ఇట్లా పోయి ఇట్లా తీసుడితోటి ఏమవుతుంది? సరే వాళ్ళ కడుపులు ఖరాబ్ అవుతున్నాయి, వాళ్ళు ఆ వీడియోలు వేయడం వల్ల వేరే వాళ్ళు కూడా అక్కడ పోయి తినేసి వాళ్ళ కడుపులు ఖరాబ్ చేసుకోరా మీరు చెప్పండి?
Yes sir, correct.
ఇప్పుడు అమ్మ ఇంట్లో వండింది అనుకోండి, ఎంత హైజీనిక్గా వండుతుంది. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉంటారు, సండే షాపింగ్ పోదాం, పబ్లిక్ గార్డెన్ పోదాం, లుంబిని పార్క్ పోదాం, నెక్లెస్ రోడ్ పోదాం. ఇదే ఇప్పుడు నెక్లెస్ రోడ్ల మీద అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఆడికి పోతారు కదా, చెరువు ఉందా వెనకాల?
ఎస్.
అవునా కాదా? చెరువు ఉంటే దోమలు ఎక్కువ ఉంటాయి, చెరువు ఉంటే ఈగలు ఎక్కువ ఉంటాయి.
ఎస్.
అవునా కాదా? ఈ ఈగలు మొత్తం వచ్చి వీని బండి పైన ఉన్న మురమురాల మీద, చుడువాల మీద, ఇడ్లీల మీద, దోశల మీద, చికెన్ 65 అమ్ముతారు, ఫాస్ట్ ఫుడ్లు అమ్ముతారు, అవన్నిటి మీద కూర్చుంటాయా లేవా?
కూర్చుంటాయి సార్.
కూర్చుంటే ఆడికెళ్ళి ఇన్ఫెక్షన్ తెచ్చి ఈడ పెడతాయా లేవా? అవునా కాదా?
ఎస్.
ఊర్లలో మీరు చూడండి, చెరువు కాడ ఓపెన్ డెఫికేషన్ అవుతుంది, అంటే మోషన్స్ కూడా ఓపెన్లో వెళ్ళిపోతారు వాళ్ళు.
ఎస్.
అర్లీ మార్నింగ్ 5:30కి వాడు మోషన్ చేస్తే 9ంటికి దాని ఎదురుగానే ఒకడు బండి పెడతాడు, ఇడ్లీల బండి, దోశల బండి.
ఓకే.
అవునా కాదా? ఆ ఈగలు మొత్తం దాని మీద కూర్చొని వచ్చి దీని మీద కూర్చోవా?
కూర్చుంటాయి సార్.
అప్పుడు ఏమైతుంది? టైఫాయిడ్ కేసులు పెరుగుతాయి, ఫుడ్ బార్న్ డిజీజ్.
ఓకే.
అవునా కాదా?
ఎస్.
ఇన్ఫెక్షన్లు పెరుగుతాయి. ఇది వర్షాకాలంలో ఎక్కువైతాయి.
Okay sir.
ఇప్పుడు ఈ బయట బండ్ల మీద తినేటప్పుడు ఇప్పుడు ఇంటికాడ ఈగ, ఒక ఈగ ఇంట్లో కూడా రానివ్వము, అవునా కాదా? అక్కడ మన పిల్లల ప్లేట్ల మీద ఈగలు కూర్చుంటే, అరే మమ్మీ ఇది వచ్చి ఇట్లా చేస్తుంది సతాయిస్తుంది, ఏం కాదు ఇట్లా చేయి తినేసేయి అంటారు. అవునా కాదా?
Correct sir.
అట్లా అయి మన పిల్లలు పరేషాన్ అవుతారు, గ్యాస్ట్రోఎంట్రైటిస్ అవుతుంది, వైరల్ ఇన్ఫెక్షన్స్ అవుతాయి, మళ్ళీ ఇన్ఫ్లుయెన్జా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
మళ్ళీ ఇంత గొంపగుత్త క్రౌడెడ్ ప్లేసెస్లో పోయి హైజీన్ ఉండదు, ఏముండదు.
Okay.
ఒక్కొక్కసారి ఏమవుతుంది, గ్యాస్ట్రోఎంట్రైటిస్ కూడా అవుతుంది, at the same time viral ఇన్ఫెక్షన్లు కూడా పెరుగుతాయి.
ఓకే.
వర్షం పడుతుంది, మనం జాగ్రత్త తీసుకోవాలి. హైజీన్ ఏంది, హైజీన్ ఏం లేదు మనకు తెలియాలి. వాడు పానీపూరీలు అమ్ముతాడు, ఏం చేత్తో వేస్తాడు, ఎట్లా చేస్తాడు, ఎట్లా అమ్ముతాడు, మనకేం తెలుస్తుంది?
ఎస్.
తింటూనే ఉంటాం, బాగుంది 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 అనేసి. ఈగలు వచ్చి కూర్చుంటూనే ఉంటాయి, ఫ్లైస్ వస్తాయి, దోమలు పెరుగుతాయి, ఇట్లనే మలేరియా కేసులు పెరుగుతాయి. మీరు చూడండి ఏమైతుండే మనకు, మీకు గుర్తుందో లేదో ఇప్పటికీ ఊర్లలో ఉంటుంది. చిన్నప్పుడు టైర్లు ఇట్లా కొట్టుకుంటా గల్లీల్లో ఆడుకుంటుండే పిల్లలు, అవునా కాదా?
Yes.
ఇప్పటికీ ఆడుకుంటారు ఊర్లో. అదేం చేస్తారు, సమ్మర్లో ఆడుకుంటారు హాలిడేస్ అనేసి. ఆ టైరు ఏమవుతుంది తెలుసా, తర్వాత ఎక్కడికో మూలకు పడేస్తారు.
బయట, దాంట్లో వర్షం పడితే నీళ్ళు జమ అవుతాయా కావా? అవునా కాదా?
అవుతాయి సార్.
నీళ్ళు జమ అయితే దాంట్లో మళ్ళా ఈ మస్కిటోలు వచ్చి ఏం చేస్తాయి? గుడ్లు ఇస్తాయి. ఒక్క మస్కిటో అంటే ఒక్క దోమ గుడ్లు ఇస్తే 300 దోమలు వస్తాయి దాంట్లోకి వెళ్ళి.
ఓకే.
300 గుడ్లు ఇస్తుంది. 300 దోమ మొత్తం ఒక ఆర్మీనే తయారు చేసిర్రు కదా పిల్లలు.
Yes.
అయితే ఆ టైర్లల్లా నీళ్లు జమ అవ్వకుండా చూసుకోండి. వర్షం పడలేదు, వేడిగా ఉంది ఇవాళ, అవునా కదా?
Yes.
అంటే ఏంటంటే ఇండియాలో రెండే సీజన్లు ఉన్నాయి, ఒకటి సమ్మర్ సీజన్, ఒకటి వింటర్ సీజన్.
Okay.
మళ్ళీ వర్షాకాలం ఏంది, ఏం ఋతువు ఇది అంటే సమ్మర్ సీజన్లోనే మీకు వర్షం వస్తుంది, Full వేడిగా ఉంటుంది వర్షం లేని రోజు, అవునా కదా?
Yes. Yes.
అరే కూలర్ తీరా పెట్రా, కూలర్ సాఫే చేయం, దాంట్లో కూడా దోమలు, అవునా కాదా?
ఓకే.
ఇవి ఇట్లా స్ప్రెడ్ అవుతాయి. ఓపెన్ డెఫికేషన్ పెద్ద ప్రాబ్లం, ఓపెన్ డ్రైనేజ్ పెద్ద ప్రాబ్లం.
Okay sir.
అయితే ఇవన్నిటి వల్ల స్ప్రెడ్ అవుతున్నాయి. జర దయచేసి వర్షాకాలం అయినప్పుడు వరకు బయట ఏడ పడితే అది తినడం, ఏడ దొరికితే అది తినడం, ఏం నచ్చినా అది తినడం చేయకండి. ఫ్లూ బ్లాగింగ్ వాళ్ళే అందరికన్నా ఎక్కువ బీమారు పడుతున్నారు ఈ మధ్య, అవునా కాదా?
ఓకే. Yes.
So ఇవి జాగ్రత్తలు పాటించండి. దగ్గు వచ్చినా, జలుబు వచ్చినా, మోషన్స్ వచ్చినా, టైఫాయిడ్ వచ్చినా మీరు హోమియోపతి వాడి చూడండి.
Okay.
Pain free treatment ఉంటుంది. అంటే మేము ఏం గుచ్చాము, చేదు ఉన్న మందులు ఇవ్వము, Sweet pills ఇస్తాం, పేషెంట్లకు తగ్గిస్తాం.
Okay. Okay. నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకులకి హోమియోపతి మెడిసిన్స్ ఎంత ఫాస్ట్గా రియాక్ట్ అవుతాయి, మన ప్రాబ్లం నుంచి ఎలా బయటకు తీసుకొస్తాయి చాలా చక్కగా వివరించారు సార్. Thank you.